సభ్యురాలు అఖిలప్రియ గారు, భార్గవ్ గారు, ఈ కార్యక్రమానికి పరిశీలకులుగా వచ్చేసినటువంటి నరసింహులు గారు, ముఖ్యంగా ఆళ్లగడ్డ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా ఈ సమావేశంలో ఉన్నారు. వారందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. మహానాడుకు సంబంధించి తెలుగుదేశం పార్టీలో ఇది ఒక పండుగ లాంటి కార్యక్రమం. తెలుగుదేశం పార్టీకి మహానాడు అంటే కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని పార్టీ స్థాపించిన నాటి నుంచి కూడా బ్రహ్మాండంగా కూడా ఆ కార్యక్రమాన్ని మనం చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో ఎందుకంటే ఆళ్లగడ్డకు సంబంధించి ఎప్పుడు పార్టీ సమావేశం పెట్టినా, ఇప్పుడు కాదు, నేను ఒక 20 సంవత్సరాలకు మునుపు కథ, ఎప్పుడు పార్టీ కర్నూలులో పెట్టినా, తిరుపతిలో పెట్టినా, ఎక్కడ పెట్టినా కీర్తిశేషులు భూమా నాగిరెడ్డి గారు కానీ శోభమ్మ గాని, ఆ రోజు నాగిరెడ్డి గారి పేరు ఆ సమావేశంలో ఏ మూల నిలబడినా భూమా నాగిరెడ్డి గారి పేరు కనపడేటువంటి పరిస్థితి ఆళ్లగడ్డకు ఉంది. నేను ఎందుకు ఈ విషయం చెప్తానంటే, ఇక్కడ పార్టీ బలంగా ఉంది, అదేవిధంగా భూమా కుటుంబానికి చాలా అభిమానులు ఉన్నారు. ఈరోజు మనకు దగ్గరలో అంటే చాగలమర్రి దాటితే కడప జిల్లాలో పడతాం, ఒక గంట ప్రయాణం. కడప జిల్లాకు మొట్టమొదట మహానాడు ఈ పార్టీ స్థాపించిన తర్వాత ఇదే మొట్టమొదటిసారి మనం మహానాడు ఇక్కడ నిర్వహించుకుంటా ఉన్నాం. గతంలో ఎప్పుడు నిర్వహించాలన్నా కూడా అక్కడ మనకు వసతి సౌకర్యాలు కానీ, అక్కడ మనకు స్థలం కానీ, ఇవన్నీ ఈ కడప జిల్లాలో అన్ని సౌకర్యాలు ఉండవేమో, మొత్తం రాష్ట్రాన్ని మొత్తం కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకొస్తే వాళ్ళకి సక్రమంగా మనం నడిపించలేమేమో అనేటువంటి ఒక భయము, ఆలోచన పార్టీలో ఉండిన దానివల్ల ఇన్ని రోజులు నడపలేకపోయాం. ఈరోజు కూటమి పార్టీ మనం అధికారంలోకి వచ్చాం. మొట్టమొదటగా తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు ఏ రకమైనటువంటి మ్యాండేట్ ఆ రోజు ఇచ్చారో అంతకంటే పెద్ద మ్యాండేటు ఈరోజు కడప జిల్లాలో మళ్ళీ మనకి ఇచ్చారు. అదేవిధంగా నంద్యాల జిల్లాలో, కర్నూలు జిల్లాలో కూడా అతి పెద్ద మ్యాండేటు రాయలసీమ జిల్లా మొత్తం కూడా, రాయలసీమ ప్రాంతం మొత్తం కూడా పార్టీకి ఇంత పెద్ద ఎత్తున పార్టీలో ఓటింగ్ మనకు రావడం నిజంగా కూడా దానికి సంబంధించి మొట్టమొదట అధికారం వచ్చినటువంటి సందర్భంలో మొదటి మహానాడు రాయలసీమలో జరపాలా, అది కూడా రాయలసీమకు నడి ప్రాంతమైనటువంటి కడపలో జరపాలనేటువంటి నిర్ణయాన్ని పార్టీ అధ్యక్షులు వారు తీసుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా.